हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే గేదె బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకుంటే ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు కనుక అయితే అది ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్ల పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది. అక్కడ నెంబర్ లేదు అంటే ఇది అమ్ముడుపోయినట్టు లెక్క. మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉండాలా. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. ఈ వీడియోలో కనిపించే గేదె వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ ఒంగోలు జిల్లా జరుగుమల్లి మండలం, అడ్రస్ వచ్చేటప్పటికి గోనగారెడ్డిపాలెం నియర్ బై కొండేపి అనేసి చెప్పినారు. నాలుగో ఈతలో ఉంది ప్రస్తుతానికి. ఐదు లీటర్లు అనేది పాలు ఇస్తూ ఉంది. తొమ్మిది నెలల సూడి మీద ఉందనేసి చెప్పినారండి. నాలుగో ఈత, ఇప్పుడు ఈనితే నాలుగో ఈత, రోజుకి ఐదు లీటర్లుగా పాలు అనేది ఇస్తూ ఉందనేసి చెప్పినారు. తొమ్మిది నెలల సూడి మీద అనేది ఉంది. దీని ధర వచ్చేసి డెబ్బై ఐదు వేలుగా బేరం అనేది చెప్పినారండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. అడ్రస్ క్లీన్గా నాకు పలకడం రాలేదు, నా స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది, ఒకసారి చూడండి. లేదా బ్రదర్ కాల్ చేస్తే ఆయన మీకు చెప్తారండి. ఒంగోలు నుంచి.